Hi friends, Telangana police recruitment board వారు ఎస్ఐ ప్రిలిమ్స్ పరీక్షకు సంబంధించి ఆల్రెడీ రిజల్ట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ కొంతమంది అభ్యర్థులు ఎవరైతే 2-3 మార్క్స్ తోటి కానివ్వండి, 5-6 మార్క్స్ తోటి డిస్క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కొన్ని ప్రశ్నలకు మార్క్స్ అనేది యాడ్ చేయాలి, అవి డిలీట్ చేయాలి, ఆ యొక్క క్వశ్చన్స్ అనేవి హైకోర్టులో వారు కేసు వేయడం జరిగింది. హైకోర్టు కూడా ఆ యొక్క 6 ప్రశ్నలకు మార్క్స్ను యాడ్ చేయాలని హైకోర్టు వారు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జడ్జిమెంట్ని విన్న రిక్రూట్మెంట్ బోర్డు వారు ఇంకా రిప్లై అనేది ఇవ్వలేదు. అది అఫీషియల్గా ఎప్పుడు అనౌన్స్ చేస్తారో తెలియదు. కాబట్టి వెయిట్ అండ్ సీ. వారు ఏవైతే క్వశ్చన్స్ను డిలీట్ చేయాలని హైకోర్టు వారు ఇచ్చారో ఆ యొక్క 6 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి బీ సెట్లో ఉన్నాయి అని అందరికీ తెలుసు. ఆ యొక్క బీ సెట్ క్వశ్చన్ నెంబర్స్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. కానీ ఏ బిసిడిలో కనుక తీసుకుంటే ఏలో ఏ క్వశ్చన్ అవుతుంది, సిలో ఏ క్వశ్చన్, డిలో ఏ క్వశ్చన్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైతే అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారో ఒక 2-3 మార్క్స్ తోటి, 5-6 మార్క్స్ తోటి ఎవరైతే డిస్క్వాలిఫై కావడం జరిగిందో, మీరు కనుక ఓఎంఆర్ షీట్లో కనుక ఈ యొక్క క్వశ్చన్స్కి కనుక మీకు ఆన్సర్స్ రాంగ్ కనుక వేసినట్లయితే ఆ యొక్క మార్క్స్ కనుక మీకు యాడ్ అయితే అవి ఏ క్వశ్చన్స్ అవుతాయి అనేది నేను మీకు ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైతే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో మీ అందరికీ మా యొక్క ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేసి అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క క్వశ్చన్స్ ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సెట్ ఏలో 121 question, 144, 164, 196, 190, 193. Set below 117, 138, 172, 181, 185, 189. Set సిలో 120, 140, 172, 184, 180, 183. Set డిలో 118, 136, 172, 182, 180, 185. ఈ యొక్క 6 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో సెట్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీ యొక్క ఓఎంఆర్ షీట్ను ఒకసారి ఓపెన్ చేసి, లేదంటే మీరు పెట్టిన ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే ఒకసారి ఈ యొక్క క్వశ్చన్స్ను వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకున్నట్లయితే మీరు ఒకవేళ కనుక రాంగ్ పెట్టి డిస్క్వాలిఫై అయితే మీకు ఒకవేళ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక రిక్రూట్మెంట్ బోర్డు వారు కనుక 6 ప్రశ్నలకు మేము మార్కులు కలుపుతామని రిక్రూట్మెంట్ బోర్డు వారు కనుక అఫీషియల్గా అనౌన్స్ చేస్తే మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఒకసారి వెరిఫై చేసుకోగలరు. Right, thank you, all the best.